అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా పడ్డావులే బుల్బుల్ పిట్ట అనే పాట ఇప్పుడు టీడీపీ పార్టీలో మారుమోగిపోతోంది. ఎన్నికల టైంలో వాలంటీర్ వ్యవస్థని జగన్ కి దూరం చేసి లబ్ధి పొందాలని చూసిన తెలుగుదేశం ఆ క్రమంలో ఒక తేనె తుట్టునే కదిపింది. అవి ఊరుకుంటాయా? వాచిపోయేలా కుడుతున్నాయి. ఇప్పుడు డ్యామేజ్ కంట్రోల్ చేయాలని ప్రయత్నిస్తున్నా చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం? 5 ఏళ్లుగా ప్రతి నెల 1వ తేదీ తెల్లారక ముందే గడప గడపకి వచ్చి పెన్షన్లు ఇస్తున్న వాలంటీర్ల వ్యవస్థపై అవాకులు చవాకులు పేలి వారిపై లేనిపోని ఆరోపణలు చేసి ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్స్ కమిషన్ కి ఫిర్యాదులు చేసి లేఖలు రాసి పెన్షన్ల పంపిణీ అడ్డుకున్న టీడీపీ ఇప్పుడు ప్లేట్ తిప్పేసింది. 1వ తేదీ పెన్షన్ రాకపోవడంతో లబ్ధిదారుల నుంచి వస్తున్న వ్యతిరేకత తమకు ఎన్నికల్లో సెగ పుట్టిస్తుందని భయపడి ఈ పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ఈ నెల 5 నాటికి పూర్తి చేయాలని టీడీపీ నేతలు తాజాగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి విజ్ఞప్తి చేసి తాము వాలంటీర్ వ్యవస్థకి వ్యతిరేకం కాదు అని చెప్తున్నారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. పెన్షన్లు రాకుండా ఆపింది టీడీపీనే అని స్టేట్ మొత్తంలో ఆ పెన్షన్లు తీసుకునే వారంతా డిసైడ్ అయ్యారు. అసలు టీడీపీకి వాలంటీర్లంటే ఎందుకంత భయం? వారు ఏం చేశారని వారిపై ద్వేషం, ఆ వ్యవస్థనే పెకిలించాలన్నంత కసి? 5 ఏళ్లుగా కరోనా వచ్చినా వరదలొచ్చినా ఏనాడు ప్రభుత్వం పెన్షన్లు సంక్షేమ కార్యక్రమాలు ఆపనే లేదు. దానికి ప్రభుత్వ చిత్తశుద్ధి ఒక కారణమైతే ఆ చిత్తశుద్ధిని ప్రభుత్వం తరపున అంతఃకరణ శుద్ధితో జనాలకు చేరవేసే వాలంటీర్ వ్యవస్థ ఇంకో కారణం. అది ఇంటింటికి తిరిగి పేదలు ఎక్కువగా ఉన్న కుటుంబాలకు సేవలు అందిస్తూ అతిపెద్ద డోర్ డెలివరీ సిస్టమ్గా మారింది. దానివల్ల లాభాలను పొందుతున్న వర్గాలు సమాజంలో లక్షల కుటుంబాలున్నాయి. వీరంతా తప్పకుండా జగన్ కి ఓటు వేస్తారనే భయం ఒకవైపు, ఈ వాలంటీర్ సిస్టమ్ ని ప్రభుత్వం ఇంటింటి ప్రచారానికి ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటుందనే ఆందోళన ఇంకోవైపు కలగలిపి ఈ వ్యవస్థ మీద విషం చిమ్మేలా తయారైంది టీడీపీ. దానికి జనసేన తోడు, వీరితో పాటు మేధావుల ముసుగులో మరికొంతమంది. దాంతో వీళ్లంతా కలిసి తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాలంటీర్ల మీద మూకుమ్మడి దాడి మొదలుపెట్టారు. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఆ వ్యవస్థని విచ్ఛిన్నం చేయాలని టీడీపీకి అనుకూలంగా ఉండే మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా తెలుగుదేశం ప్రయత్నించింది. ఆయన ఆధ్వర్యంలో ఉన్న సిటిజన్ ఫర్ డెమోక్రసీ తాజాగా వాలంటీర్ల వ్యవస్థపై ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసింది. దీంతో వాలంటీర్లను సంక్షేమ పథకాల పంపిణీ నుంచి తప్పించాలంటూ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలతో పెన్షన్ల పంపిణీ ఆగిపోయింది. ఈ నిర్ణయం పట్ల మొదట్లో చంకలు గుద్దుకున్న టీడీపీ తర్వాత అదెంతో నష్టం కలగజేస్తుందో తెలుసుకుని ఇప్పుడు డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తోంది.
ఈరోజు 1వ తారీఖు కదా, పింఛన్ ఇచ్చినారా?
1వ తారీఖు ఆడి ఇస్తారు నేను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పుణ్యము అవి చచ్చినాయని ఆడస్తున్నారు ముసలి అందరూ.
ఎందుకనా?
ఎందుకనంటే వాళ్ళు 4కి 3కి వచ్చి లాగొట్టి జగన్ ముందు తలుపు తట్టిచ్చినాడు అవ్వాతాతలకని చెప్పినట్టు. వీళ్ళు ఏమని చెప్పినారు, అత్తర కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతుంది, రేపు ముందుకు వస్తుంది, ఈయనే గెలుస్తాడని, మనం గెలుద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దామంటే అంతలే. ఆయన ఎప్పుడైతే తలుపు తట్టిచ్చినాడో ఆయనే మాకు, మా బిడ్డ అయినా, మా కొడుకైనా, మా అల్లుడైనా, మా చిన్నాయన పెదనాయన ఎవరైనా సమస్తం జగను.
ఎవరైనా
వీళ్ళు మనుషులు పీక్కు తింటారు, వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు, ఆయన పేదలకు సహాయం చేస్తాడు. మన ఆయన లక్షణంగా నూరేళ్ళు ఉండాలి జగను, నూరేళ్ళు ఉండాల జగన్, నా ఆయుష్ పోసుకొని నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఎవరైనా?
మాకు ఇబ్బంది, మాకు లోటు లేదు. మాకు 3000 పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంతా తెచ్చిస్తా ఉన్నారు. మేము బయట వెళ్ళడానికి లేదు. మాకు 5, నేను ఒక్కదాని ఉంటే నాకు 5 కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చి ఇస్తా ఉన్నారు. నేను డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. నాకు ప్రతి దానికి నా మనమ కూడా అదిగో వచ్చి ఉన్నాడు, వాడికి 10,000 నెలకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు అన్ని అభివృద్ధి. నాకు కూడా 3 సంవత్సరాలు గెలిచిన నుండి 18,000 3 సంవత్సరాలు, ఈ సంవత్సరం ఇంకా నాకు ఇస్తున్నాడు. మరి ఇస్తాడో లేదో మాకు తెలియదు. కానీ 3 సంవత్సరాలు నా 18,000 నాకు కూడా ఆ డబ్బులు ఏమో ధర్మాన్ని బతుకుతాను, నేను లేదు కాదన్నాను. నేను వాడు చేసిన మంచి మేము మర్యాం. ఆ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య పడి ప్రజలకు ఇబ్బంది పెడితే బాగుండదు. మేము ఒప్పుకోము కూడా. మాకు జగన్ అనే కావాలి, వాడే గెలియావాలి, వాడే మాకు రావాలి. మాకు ఈ కార్యక్రమాలు మాకు మళ్ళా రావాలి. వాడే గెలిచి మాకు అన్ని పరిపాలన చేస్తాడు, అన్ని మంచిగా వాడే మాకు ఉండాలని మేము అనుకుంటున్నాం.
అసలు పెన్షనర్లతో డబ్బులు పంచటానికి వీలు లేదు. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకము, ఏ సంక్షేమ కార్యక్రమము వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రజలకి చేరవేయటానికి వీలు లేదు అని చెప్పని ఎవరు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళి పైరువి చేసుకున్న వాళ్ళు ఎవరు? భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు మీ వదిన గారు పురంధేశ్వరి గారు. అలాగే నీ కోసం, నీ మేలు కోసం, నీ రాజకీయ ఎదుగుదల కోసం ఒక ఎల్లో వాచ్ అనేటువంటి, ఎల్లో ఎలక్షన్ వాచ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి మాజీ ఐఏఎస్లు, మాజీ మేధావులు ముసుగులో ఒక పచ్చ బ్యాచ్ బయలుదేరింది. మీ సానుభూతి పరులు మీకోసం పనిచేస్తున్న వాళ్ళు కాదా? ఎవరిచ్చారు ఈ అర్జీలు? గంటకి లక్షల్లో ఫీజులు తీసుకునేటువంటి ఢిల్లీ ప్లేడర్లని, ఈ వాలంటీర్ల యొక్క వ్యవస్థని నిలుపుదల చేయటానికి, వాలంటీర్లతో ప్రభుత్వ కార్యక్రమాలన్నీ నిలుపుదల చేయటానికి ప్రయత్నం చేసింది ఎవరు?
చంద్రబాబు నాయుడు కదా. ఎవరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎవరు? ఈ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎవరు? ఎవరు వీళ్ళంతా తెలియదా? ప్రజలకు తెలియదా? నిమ్మగడ్డ రమేష్ కుమార్కి ఏంటి, మనకి ఏంటి సంబంధం? ఎవరికి ఈ అక్రమ సంబంధాలు? భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులకి ఎవరెవరికి ఏం సంబంధాలు ఉన్నాయో ఎవరికి తెలియదా? ప్రజలు కళ్ళు మూసుకు ఈ వెనకటికి ఏదో సామెత ఉంటుంది.
ఈ వాలంటీర్లే జగన్ని గెలిపించేస్తారని ఒక భ్రమకి వెళ్ళిపోయారు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు. వీళ్ళ వల్లే మనకు నష్టం జరిగిపోద్దని భయపడిపోయి నిమ్మగడ్డ రమేష్ అనేటువంటి వాళ్ళ ఏజెంట్ని ప్రయోగించారు. ఆయన సిటిజన్ ఫర్ డెమోక్రసీ అని పెట్టి, ఆయనకి డెమోక్రసీకి ఏం సంబంధం? ఆయన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాలు ఇన్ని అన్ని కాదు కదా. డెమోక్రసీని కూనీ చేశాడు ఆయన, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తి ఇప్పుడు ప్రజాస్వామ్యం అని బోర్డు పట్టు బయలుదేరితే జనం నమ్ముతారా? ఈ కేవలం సరే ఏం చేశాడు, వాళ్ళ ద్వారా వాలంటీర్ల మీద హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు నుంచి ఎలక్షన్ కమిషన్కి వెళ్ళాడు. ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఘనంగా ఈ ఉత్తర్వు తీసుకొచ్చాడు. ఏది? వాలంటీర్లు ఎవరు పనిచేయొద్దని, పనిచేయొద్దు, ఇళ్ళకెళ్ళి వృద్ధుల ఇళ్ళకెళ్ళి పెన్షన్ వేయవద్దు అని చెప్పి తీసుకొచ్చాడు. దాంతో ఏమనుకున్నారు ఇంకా తెలుగుదేశం వాళ్ళు, అబ్బో అని సంకలు గుద్దుకున్నారు. ఆహాహా మనం అనుకున్నది జరిగింది, జగన్కి ఇబ్బంది అయిపోద్దిలే అని అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే మొత్తం రివర్స్ అయ్యి వాళ్ళకే తగులుతూ ఉంది. చివరికి తెలుగుదేశం పార్టీ తన గొయ్యి తానే తవ్వుకుని దాంట్లో దూకేసేటట్టు ఉంది. ఆ గొయ్యిని తవ్వింది కూడా ఎవరు? తెలుగుదేశం వాళ్ళు తవ్వలా. ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశంతో తన గొయ్యి తను తవ్వుకుందని అన్నాను, కానీ రామోజీరావు, రాధాకృష్ణ గొయ్యి తయారు చేశారు, గొయ్యి తీశారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ అన్న ఆయన టీడీపీని దాంట్లో తోశాడు.
వాలంటీర్ల ద్వారా లబ్ధి పొందుతున్న మొత్తం 66 లక్షల కుటుంబాలు ఏపీలో ఉన్నాయి. వీళ్లల్లో వితంతువులు, వృద్ధులు, వికలాంగులు ఇలా చాలా వర్గాలున్నాయి. వారు అడుగు బయట పెట్టకుండా ఇంటి వద్దకు పెన్షన్లు తెచ్చి ఇస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు అవి ఆగిపోతే వారు బయటకెళ్లాల్సిందే. వయసు మీద పడిన వారు అంత దూరం నడవగలరా? క్యూలో నిలబడగలరా? ఈ ఎండలకు వడదెబ్బ తగిలి వారికి ఏదైనా జరిగితే బాధ్యత ఎవరిది? వికలాంగులు ఎలా వెళ్లి పెన్షన్ తెచ్చుకుంటారు? వారి శరీరం సహకరిస్తుందా? గుట్టుగా ఇంట్లో ఉండే వితంతువులకు బయటకు రావాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. సమాజంలో వితంతువు అంటే ఒక రకమైన భావం ఉంటుంది. అలాంటిది వాళ్ళు బయటకొచ్చి పెన్షన్లు తీసుకోవడానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు రంజాన్ మాసం. ముస్లిం మైనారిటీలకు పవిత్రమైన ఈ పండుగ పర్వదినాన వాలంటీర్లను పక్కన పెట్టడం అంటే వాళ్లను ఇబ్బందులకు గురి చేయడమే. రంజాన్ సందర్భంగా మైనారిటీలంతా ఉపవాసాలుంటారు. ఇలాంటి సమయంలో పెన్షన్ కోసం మైనారిటీలు క్యూ లైన్ కట్టాల్సిన పరిస్థితులను ప్రతిపక్షాలు తీసుకురావడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం టీడీపీనే అని, దానికి వంత పాడుతుంది జనసేన అని ప్రజలు భావిస్తున్నారు. ఒకవేళ రాబోయే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే ఇలాగే జరుగుతుందన్న భయాన్ని వారిలో కలిగించినట్లయింది. ఎన్నికల ముంగిట మండే మే ఎండలలో వృద్ధులు, పేదలు రోడ్ల మీద పెన్షన్ కోసం పడిగాపులు పడుతూ ఉంటే వారి ఆవేశం ఏ విధంగా ఎవరి మీదకు తిరగబడుతుందో ప్రత్యేకంగా చెప్పాలా? అలాగే వాలంటీర్లు కూడా తమ ఉపాధికి గండిపడుతుందని భయపడి వారంతా టీడీపీకి యాంటీగా ప్రచారం చేయడం ఖాయం.
ఇప్పటికే పెన్షన్లు ఎందుకు రావడం లేదు అంటే చంద్రబాబు అడ్డం పడ్డాడు అని గ్రామాల్లో చెప్తున్నారు వాలంటీర్లు. ఈ పరిణామాలన్నీ టీడీపీని ముంచేవే. సరిగ్గా ఎన్నికల టైంకి తన గొయ్యి తానే తవ్వుకుంది తెలుగుదేశం పార్టీ.